శ్రీ Venkateshwara దర్శనం 49వ పేజీ. ఓం దామోదరాయ నమః. దామములు అంటే లోకములు అని అర్థము. లోకములన్నిటినీ తన ఉదరమునందు ధరించిన వాడైనందున శ్రీమన్నారాయణుడు దామోదరుడని పిలువబడుతున్నాడు. సర్వ జగత్తంతా శ్రీమన్నారాయణుని యందు కలదు. దేవ, గంధర్వ, కిన్నెర, కింపురుష గణముతో కూడిన జగత్తంతా శ్రీమన్నారాయణుని ఆధీనములో ఉన్నది. జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, మనస్సు, బుద్ధి, చిత్తము, కాంతి, బలము ఇలా అన్నీ కూడా శ్రీమన్నారాయణుని రూపాలే. యోగము, జ్ఞానము, సమస్త విద్యలు, సమస్త శాస్త్రాలు, సమస్త కళలు ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహము వలననే లభించగలవు. ఒకసారి ఆదిత్యాది నవగ్రహ దేవతలందరూ శ్రీమన్నారాయణుని దర్శనార్థమయ్యి వైకుంఠానికి వెళ్ళారు. అయితే అక్కడ వారికి శ్రీ మహావిష్ణువు కనబడలేదు. ఇంతటి మహాభాగ్యమైన వైకుంఠాన్ని వదిలి శ్రీమన్నారాయణుల వారు ఎక్కడికి వెళ్ళారా అని తమలో తాము చర్చించుకోసాగారు. ఇంతలో ఇంద్రాది అష్టదిక్పాలకులు కూడా శ్రీహరి దర్శనార్థమయ్యి అక్కడికి చేరుకున్నారు. వారు కూడా శ్రీమన్నారాయణుడు వైకుంఠములో లేడని తెలిసి ఆశ్చర్యపోయారు. ఇంతలో అటుగా నారద మునీంద్రుల వారు రావటం సంభవించింది. నారదుల వారిని చూడగానే అందరూ నమస్కరించారు. అప్పుడు ఇంద్రుడు నారద మహామునితో, ఓ నారద మునీంద్ర, మీకివేనమ్మా నమస్కారములు. మేమందరము శ్రీమన్నారాయణుని దర్శనార్థమై ఎంతో ఆతృతతో వచ్చినాము. కానీ స్వామివారు ఇక్కడ వైకుంఠములో కానరాక మిక్కిలి నిరాశకు లోనైనాము. నీవు ఆ శ్రీమన్నారాయణుల వారికి అత్యంత ఆప్తుడువు కదా. నీవు ఆ స్వామివారు ఎక్కడ ఉన్నది తప్పక తెలియగలదు. దయచేసి మమ్ములను అనుగ్రహించి విష్ణుమూర్తుల వారు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో సెలవిస్తే ఆ స్వామిని దర్శించుకొని తరిస్తాము. ఇది మా అందరి ప్రార్థనగా భావించవలసినది అని కోరగా అంతట నారదుల వారు ఒక్కసారి కళ్ళు మూసుకొని చిరునవ్వు నవ్వారు. ఆ చిరునవ్వు అంతరార్థము ఏమై ఉండునా అని అందరూ ఆశ్చర్యముతో ఎదురు చూడసాగారు. అప్పుడు నారదుల వారు, నాయనలారా, మీ అందరి మనసు నేను గ్రహించినాను. ఆ స్వామిని తక్షణమే దర్శించాలన్న మీ అందరి మనోనిశ్చయమునకు చాలా సంతోషము. శ్రీమన్నారాయణుల వారు ఇప్పుడు భూలోకములో వెంకటాద్రిపై ఉన్నారు అని నారదుడు సెలవీయగానే కుబేరుడు, ఏమి ఆ వెంకటాద్రి అంత గొప్ప పర్వతమా అని నారదుల వారిని ప్రశ్నించిరి.
ఇంద్రుడు వరుణుడు కూడా ఇదే విధంగా నారదుల వారితో భూలోకములో ఒక సామాన్య పర్వతంపై శ్రీమన్నారాయణుల వారు నివసించుటయా అని ఆశ్చర్యంగా అడిగారు. అప్పుడు నారద మునీంద్రుడు వారితో, నాయనలారా, ఆ వెంకటాద్రిని సామాన్య పర్వతముగా నెంచవలదు. శ్రీమన్నారాయణుని ప్రియభక్తుడైన ఆదిశేషుడే వెంకటాద్రి. వెంకటాద్రి మాహాత్మ్యము అంతా ఇంతా అని చెప్పనలవి కానిది. ఏ పర్వతము యొక్క నామము ఒక్కసారి తలచినంతనే సర్వపాపాలు తొలగిపోవునో అదే వెంకటాద్రి. ఆ వెంకటాద్రికే గరుడాద్రి, శేషాద్రి, కనకాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి ఆదిగా అనేక నామములు కలవు. ఈ వెంకటాద్రిపై చేసిన దానము కోటి రెట్లు ఫలము నీయకలదు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీ వెంకటేశ్వరునిగా ఈ కొండపై భక్తుల సంరక్షణార్థమై వెలిసి ఉన్నాడు. ఈ శ్రీనివాసుని స్మరిస్తూ వెంకటాద్రిపై దానము చేసిన వారికి సర్వ సౌభాగ్యాలు లభించును. వస్త్రదానము చేసిన ఆయువృద్ధి కలుగును. సువర్ణదానము చేసినచో మోక్షము కలగగలదు. కపిల గోవును దానము చేసినచో ఆ గోవు రోమముల సంఖ్య గల సంవత్సరముల కాలము విష్ణులోకము సిద్ధించును. భూదానము ఇచ్చినచో సర్వపాపములు తొలగి మోక్షము లభించును. భగవత్ప్రీతిగా గుర్రము, ఏనుగులు దానము చెయ్యువాడు లోకపాలక పదవిని అనుభవించును. ఈ వెంకటాద్రిపై చేసిన అతి స్వల్ప దానమైనను 1000 రెట్లు ఫల ప్రదాయిని కాగలదు అని నారదుల వారు వెంకటాచలమును అనేక విధాలుగా వర్ణించారు. ఈ విశేషాలన్నీ విన్న అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు ఎంతో సంతోషపడి వెంటనే పయనమయ్యి వెంకటాద్రి చేరి స్వామి పుష్కరిణిలో శుభ్రముగా స్నానము చేసిన వారయ్యి శ్రీనివాసుని దివ్య దర్శనము చేసుకొనిరి. ఆనందనిలయములో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించిన శ్రీమన్నారాయణుని గాంచిన వారి ఆనందమునకు హద్దులు లేకుండెను. ఓ పురుషోత్తమ, నీ కొరకు వైకుంఠమునకు పోయి అక్కడ నిన్ను కానక నారదుల వారి ద్వారా నీవిచ్చటయున్నావని ఎరింగి నిన్ను సేవింప వచ్చితిమి. ఓ వెంకటనాథ, మమ్ములను అనుగ్రహింపవలసినది. ఓ పురుషోత్తమ, నీవు భక్త సులభుడవు, దయా సముద్రుడవు. యజ్ఞ దాన వ్రతాదులు ఎన్ని చేసినను నీ నామము ఒక్కసారి సంకీర్తన చేసిన ఫలమునకు సరితూగవు. నీ నామస్మరణయే సకల చరాచర జీవకోటికి ముక్తి మార్గము. నీ నామస్మరణ వలన కలిగడి ఆనందము ఎంతటి మహామహిమాన్విత తీర్థయాత్ర దర్శనము వలన కూడా సాధ్యము కాదు. సమస్త లోకములకు నీ నామస్మరణయే ఆధారము. అది ఒక్కటియే సర్వ కోరికల సిద్ధికి ఉపాయము. ఈ విధముగా శ్రీ వెంకటేశ్వరుని ఆ దేవతలందరూ పరిపరి విధాలా స్తుతించి తిరిగి వారి వారి స్వస్థానములకేగిరి. మానవ జీవితములో ఒక్కసారైనా వెంకటాచల యాత్ర చేసి శ్రీ స్వామివారిని దర్శించవలెను. ఎన్నో జన్మల పుణ్యఫలము చేత కానీ వెంకటాచల యాత్ర చేసి శ్రీ స్వామివారి దర్శనము చేసి తరించవలెననడి సంకల్పము కలుగును. దృఢముగా సంకల్పము చేసి ఆ స్వామిని దర్శించేవారు ధన్యజీవులు. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. శ్రియాః కాంతాయ కళ్యాణ నిధియే నిధియేర్ధినాం శ్రీ వెంకటానివాసాయ శ్రీనివాసాయ మంగళం. 13వ నామం ఓం దామోదరాయ నమః. సంపూర్ణం.